Praise Lord. ఈ దినం దేవుని వాక్యమునకు స్వాగతం, సుస్వాగతం. మార్కు సువార్త 9వ అధ్యాయము 2వ వచనము. రూపాంతర అనుభవంలోనికి కొండ మీదికి యేసుతో పాటు పేతురు, యాకోబు, యోహాను ముగ్గురు శిష్యులు మాత్రమే వెళ్ళారు. కానీ 9 మంది శిష్యులు ఎందుకు వెళ్ళలేదు? ఎందుకు యేసు ప్రభు వారిని తీసుకొని వెళ్ళలేదు? ఎందుకు ఆ రూపాంతర అనుభవంలోనికి, ఆ ఆత్మీయ అనుభవంలోనికి వెళ్ళలేకపోయారు అనేటటువంటి కోణంలో ఆలోచనతో దేవుని వాక్యం ద్వారా మనం తెలుసుకుందాం. తెలుసుకొని మన జీవితంలో కూడా మనం కూడా దేవునిలో మరి రూపాంతర అనుభవంలోనికి రక్షణ పొంది మనం కూడా బలపడి ఉన్నతమైన స్థితిలోనికి వెళదాం. మొట్టమొదటి విషయం ఏమిటంటే, రూపాంతర అనుభవంలోనికి ఆ 9 మంది శిష్యులు కొండ మీదికి వెళ్లకుండా వారు క్రింద ఉండడానికి కారణం ఏంటంటే, మార్కు సువార్త 9వ అధ్యాయం 14వ వచనంలో వారు శాస్త్రులతో తర్కించేవారుగా ఉన్నారు. తర్కము ద్వారా ఎవరు కూడా మారరు. పౌలు శిష్యుడితో అంటున్నారు, శిష్యునితో, మీరు అవివేక తర్కములు చేయకండి. ఈరోజు కూడా సువార్త చెప్పాలి, ఒక వ్యక్తి గురించి ప్రార్థన చేయాలి తప్ప మరి దేవుని నమ్మని వాళ్ళతో మనము తర్కాలు అనేది చేయడం ద్వారా ఎవ్వరు మారరు, ఇంకా విభేదాలు ఎక్కువ అవుతాయి. ఇలా తర్కాలు చేసే వాళ్ళుగా ఈ శిష్యులు ఉన్నారు. రెండవ విషయాన్ని మనం చూసినట్లయితే మార్కు సువార్త 9వ అధ్యాయము 19వ వచనంలో వారు విశ్వాసం లేని వారుగా ఉన్నారు. అందువల్ల విశ్వాసం లేకుండా ఉండడం వల్ల దురాత్మలు వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు వెళ్ళట్లేదు. కాబట్టి ఆ విశ్వాసం లేకపోవడం వల్ల, అవిశ్వాసం ఉండడం వల్ల పరిచర్యలో దురాత్మలు అనేవి వెళ్ళట్లేదు. మనం కూడా మన ఆత్మీయ జీవితంలో ఒక విశ్వాసిగా ఎవరితో మన ఇంటిలో కానీ బయట కానీ మనము తర్కించకూడదు. వివాదం ఉంటే దేవుని అభిషేకం మనలో ఉండదు. తర్కము అంటే శాస్త్రులతో వారు తర్కించినట్లుగా ఎవరితో మనం తర్కించకూడదు. రెండు, అవిశ్వాసం ఉంటే సాతాను నుండి మన జీవితంలో పోరాటంలో మనకు విడుదల అనేది రాదు. కాబట్టి మనకు సాతాను పోరాటంలో విజయం రావాలంటే విశ్వాసం కలిగి ఉండాలి. ఇక్కడ శిష్యులు కొండ మీదకి ఎందుకు రూపాంతర అనుభవంలోనికి ఈ 9 మంది శిష్యులు ఎందుకు వెళ్ళలేకపోయారంటే వారికి విశ్వాసము లేదు, అవిశ్వాసం ఉంది. మూడవ విషయాన్ని గనక మనం చూసినట్లయితే మార్కు సువార్త 9వ అధ్యాయము 19వ వచనంలో ప్రార్థన లేని వారుగా ఉన్నారు. యేసు ప్రభు అంటున్నారు, ఉపవాస ప్రార్థన వలన మాత్రమే దురాత్మలు విడిచిపెట్టి వెళ్ళిపోతాయి.
కాబట్టి మేమెందుచేత ఈ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోతామని వారు అడుగుతారు. అంటే యేసు ప్రభు అంటారు, ఉపవాస ప్రార్థన వల్ల తప్ప వేరే దాని వల్ల వెళ్ళవు ఈ దురాత్మలు. కాబట్టి వారికి ప్రార్థన అనేది లేదు. అందుకనే వీరు ఆ రూపాంతర కొండ అనుభవంలోనికి వెళ్లకుండా క్రిందనే వీళ్ళు ఉండడానికి కారణం ఏంటంటే వారిలో విశ్వాసము లేదు, వారిలో ప్రార్థన లేదు, వారు తర్కించేవారుగా ఉన్నారు. మన జీవితంలో కూడా ఉపవాసం అనేది లేకపోతే, మన జీవితంలో మరి ప్రార్థన అనేది లేకపోతే మనము మరి మన జీవితాన్ని, శ్రమలను, సైతాను శక్తులను జయించడం చాలా కష్టంగా ఉంటుంది. అయితే ఇంకా ఆ 9 మంది శిష్యులు ఆ రూపాంతర కొండ పైకి వెళ్ళి యేసు ప్రభు రూపాంతరం ఆయన పొందడాన్ని చూడకపోవడానికి కారణం ఏంటంటే, నాలుగో విషయాన్ని మనం గ్రహించినట్లయితే మార్కు సువార్త 9వ అధ్యాయము 30వ వచనం నుండి 32వ వచనం వరకు యేసు ప్రభు చెప్పిన మాటలు, యేసు ప్రభు చెప్పిన వాక్యాలు వారు గ్రహించని అనుభవంలో ఉన్నారు. యేసు ప్రభు అయితే చెప్తున్నారు, కానీ వీరు గ్రహించలేని అనుభవంలో, ఆత్మీయ అనుభవంలో ఉన్నారు. గ్రహింపు అనేది లేదు, అంటే జ్ఞానము లేదు. జ్ఞానము లేకపోతే మరి గ్రహింపు అనేది ఉండదు. కాబట్టి యేసు ప్రభు చెప్పింది వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. ఆ అర్థం అవ్వకపోవడం వల్ల వారికి గ్రహింపు లేదు కాబట్టి వారు కొండ కింద ఉండిపోయారు. యాక్చువల్గా వారు కొండ కింద ఉండకూడదు. ఆ 9 మంది ఆ ముగ్గురు శిష్యులతో పాటు యేసు ప్రభుతో పాటు రూపాంతర అనుభవంలో ఉండాలి. ఇంకొక విషయాన్ని మనం చూసినట్లయితే లూకా సువార్త 24వ అధ్యాయము 2వ వచనంలో ఐదో విషయం వ్రాయబడి ఉంది. ఎందుకు వారు రూపాంతర అనుభవంలోనికి, ఆ కొండలోనికి ఎందుకు వెళ్ళలేకపోయారంటే వారు యేసు ప్రభువును గుర్తుపట్టలేదు. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన ముందే ఆయన ప్రత్యక్షమై ఆయన వాక్యం చెప్తుంటే వారు గుర్తుపట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు. యేసు ప్రభుతో ఉంటున్నారు, కానీ ప్రపంచమంతా తెలుసు యేసు ప్రభు శిష్యులని. కానీ వారిలో కూడా కొన్ని యేసు ప్రభు వెంబడించే భక్తులని తెలుసు, కానీ యేసు ప్రభువునే గుర్తుపట్టలేని పరిస్థితుల్లో ఉన్నారనమాట. కాబట్టి అందుకనే వారు కొండ కింది ఉండిపోయారు. కొండ మీదికి వెళ్ళి రూపాంతరం, యేసు ప్రభు రూపాంతరం చెందడాన్ని వాళ్ళు చూడలేకపోయారు. అయితే వారి యొక్క నేత్రాలు తెరవబడి దేవుని వాక్యము, దేవుడు పాత నిబంధన లేఖనాలు దేవుడు చెప్పినప్పుడు వారి కళ్ళు ఓపెన్ అయి, ఆత్మీయ నేత్రాలు ఓపెన్ అయి వారు మరి సత్యాన్ని తెలుసుకొని ఆయన తిరిగి లేచినట్లుగా నమ్మినట్లుగా మనం చూస్తున్నాం. వారిలో చాలా బలహీనతలు ఉండడం వల్ల వారు కొండ కింద ఉండిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆరవ విషయాన్ని గనక మనం చూసినట్లయితే మార్కు సువార్త 9వ అధ్యాయము 33వ వచనం నుండి 34వ వచనం వరకు వారు ఒకరికొకరు వాదము పెట్టుకునేవారుగా ఉన్నారు. దేవుని నమ్మిన పిల్లల్లోనే వాదం.
నేను గొప్పవాడిని, నువ్వు గొప్పవాడు. కాబట్టి వారిలో గర్వం అనేది ప్రవేశించింది. అందుకనే ఆత్మీయంగా ఉన్నతమైన స్థితిలోనికి రూపాంతర కొండ వారు ఎక్కలేకపోయారు. యేసు ప్రభు రూపాంతరం చెందడం, ఆయన వస్త్రాలు ప్రకాశించడం, మరి పాత నిబంధన ధర్మశాస్త్రానికి రిప్రజెంటేటివ్ అయినటువంటి మరి మోషేను వారు చూడలేదు. అంతేకాకుండా ఈ ప్రవక్తల వచనాలు, ప్రవక్తల గ్రంథాలు, ప్రవచనాలు చెప్పేటటువంటి ఏలియాను వారు చూడలేకపోయారు. అయితే ఏడవ విషయాన్ని మనం తెలుసుకుందాం. ఏడవ విషయం ఏంటంటే మార్కు సువార్త 9వ అధ్యాయము 38వ వచనంలో మనం చూసినట్లయితే వారిలో ప్రేమ అనేది లేదు. దేవుని నమ్ముకున్న వారిలో, దేవుని శిష్యులలో, దేవుని సేవ చేసే వారిలో, దేవుని నమ్ముకున్నామని చెప్పుకున్న ఆ శిష్యులలో, క్రైస్తవులలో, క్రీస్తును వెంబడించే వారిలో ప్రేమ అనేది లేదు. అందుకనే ఇన్ని కారణాలు ఉండడం వల్ల వారు కొండ కింద ఉన్నారు. ఈ బలహీనతలు ఉండడం వల్ల ఆ కొండను ఎక్కలేకపోయారు. యేసు ప్రభు రూపాంతరం పొందడాన్ని, ఆ ప్రత్యక్షతను వారు చూడలేకపోయారు. మన జీవితంలో కూడా ఇటువంటి బలహీనతలు ఉంటే మీరు, నేను కూడా ఇవన్నీ నేను పరిశీలించుకుంటున్నాను. మరలా ఈ 7 విషయాలు కూడా నన్ను నేను పరిశీలించుకుంటున్నాను, చెక్ చేసుకుంటున్నాను బలపడడానికి. కానీ ఒక విషయం ఏంటంటే పెంతెకోస్తు పండుగ దినాన పరిశుద్ధాత్మ వారి మీదికి బలముగా వచ్చినప్పుడు అప్పుడు వారు యేసు ప్రభు మరి నీ పరిచర్యను కరెక్ట్గా చేసి మంచిగా ఇంకే లోపం లేని వారై తాము బ్రతికినంత కాలం దేవుని సేవ చేశారు. మీరు కూడా అట్టి రీతిగా జీవించండి. నేను కూడా అట్టి రీతిగా దేవుని వాక్యానుసారంగా జీవించి దేవుని సేవ చేయడానికి నా కొరకు ప్రార్థన చేయండి. దేవుడు ఈ వాక్యం ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏదేమైనా వారి చివరిలో అపొస్తలుల కార్యములకు వచ్చేసరికి అన్ని పరిపక్వతలు వచ్చి మంచి సేవ చేసి లాస్ట్కి ప్రాణాలను కూడా అర్పించి దేవుని కొరకు దేవుని సాక్షులుగా నిలబడ్డారు. అయితే ఆ రూపాంతర కొండలోనికి వారు వెళ్ళి ఉంటే బాగుండేది అని నాకు అనిపించింది. కాబట్టి దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.